హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలో పిల్లలు ఏమన్నా తింటాక అడిగినప్పుడు ఇలా బజ్జీలు వేయండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇలా ఆనియన్ బజ్జీ నైట్ అంతా నానేయాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడు ఒక అరగంట ఒక ఇరవై నిమిషాలు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో రెండు కప్పుల వరకు మైదా వేసుకోవాలి. ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి వాడచ్చండి. ఇలా రెండు కప్పులు వేసుకున్న తర్వాత అరకప్పు వరిపిండి వేసుకోవాలి. ఈ పిండిలు ముందు జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇలా కొలుచుకోవాలి. అరకప్పు వరిపిండి వేసుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ మీద ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేడి చేసుకోవాలండి. అలాగే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న కప్పులోనే కప్పు వాటర్ పోసుకోవాలండి, వేడి నీళ్ళు. అలాగే అరకప్పు వరకు కూడా మరొక అరకప్పు నీళ్ళు పోసుకోవాలి. అందులోనే కరెక్ట్గా సరిపోతుందండి, నీళ్ళు ఎక్స్ట్రా పడవు. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలపాలండి. ఇలా కలిపితే ఇలా పొంగుతూ వస్తుంది. ఇలా పొంగటం వల్ల బజ్జీలు బాగా వస్తాయండి, గట్టిగా రావు, స్మూత్గా వస్తాయి. ఇలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా చేయడం వల్ల. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు పిండిలో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ స్పూన్ వరకు వేసుకుని ఇది కలిపి ముందుగా మనం పెరుగు మిశ్రమం మిశ్రమం ఉంది కదండి, అది వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ ఎక్స్ట్రా పడదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకోవడం వల్ల మనకి నైట్ అంతా నానేయాల్సిన అవసరం లేదండి. ఇలా పెరుగు వేస్తున్నాం కదా, పెరుగు వల్ల హాట్ వాటర్ వల్ల బాగా పిండి మెత్తబడుతుంది, బజ్జీలు బాగా వస్తాయి. ఇలా కలుపుకొని ఉప్పు సరిపోకపోతే చెక్ చేసుకుని వేసుకుంటూ ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి బజ్జీలకి వేసుకోవడానికి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం, చట్నీ అసలు ఆయిల్ లేకుండా ప్రిపేర్ చేద్దామండి. ఇలా రెండు కప్పుల వరకు పల్లీలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని రెండు కప్పుల వరకు పల్లీలు తీసుకోవాలి. అస్సలు ఆయిల్ వాడకుండా చట్నీ చేస్తున్నానండి. ఇది ఇలా చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఇలా సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇప్పుడు రెండు ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, కారం తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే నాలుగైదు ఎల్లుల్లి రెమ్మలు. పచ్చిమిర్చి పే ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుని ఇవన్నీ పల్లీల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని చిన్న మంట మీద బాగా వేపుకోవాలి. అసలు ఆయిల్ లేకుండా వేపుతున్నానండి. చూసారా, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఆనియన్స్. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా వేసుకుని కొత్తిమీర, కరివేపాకు, సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా చట్నీలో వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇష్టం ఉంటే ఇలా పోపు పెట్టుకోవచ్చు. ఈ పోపుకి కొద్దిగా ఒక పావు స్పూన్ కన్నా తక్కువ ఆయిల్ వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఇది స్కిప్ చేయొచ్చు. అలాగే పచ్చి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని అసలు నూనె కూడా వేయలేదు కదండి, చూసారా. ఈ పోపుని చట్నీలో వేసేసుకోవటమే. అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలాగే తినేయచ్చు. చట్నీ చాలా బాగుంటుందండి. ఆయిల్ ఆయిల్ లేకపోయినా కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం పోపు అంతా కలిపిన తర్వాత పక్క తీసి ఇప్పుడు పచ్చడి చేసుకున్న తర్వాత బజ్జీల పిండి మీద మూత తీసి ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బజ్జీల పిండిలో వేసేసుకోవాలి ఇవన్నీ. ఇలా ఇవన్నీ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. ఇలా తీసుకుని చేయి తడుపుకుంటూ ఈ విధంగా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీకు ఏ సైజు కావాలో ఆ సైజుని బట్టి చిన్న చిన్న పునుకుల్లాగా కూడా వేసుకోవచ్చండి. అలాగే పెద్దగా కూడా వేసుకోవచ్చు. బజ్జీలు పెద్ద సైజు పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు. ఇలా సల్ల పునుకుల్లాగా కూడా వాడుకోవచ్చు ఈ పిండిని.
చూసారా, అప్పటికప్పుడైనా ఎలా వస్తున్నాయో, బాగా పొంగుతున్నాయి కదండి. అప్పటికప్పుడు ఇలా ఈజీగా వేసుకోవచ్చు. పిల్లలు ఏమన్నా తింటాక అడిగినప్పుడు ఇలా బజ్జీల కింద వేసుకోవచ్చు. ఈ ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడచ్చండి. గోధుమ పిండి హెల్త్కి మంచిది కదా, గోధుమ పిండి కూడా వాడచ్చు ఈ ప్రాసెస్లో. ఇలా మనకి ఏ సైజుని బట్టి ఆ సైజు బజ్జీలు వేసుకుంటూ ఇలా ఒకవైపు కాలిన తర్వాత నెక్స్ట్ వైపు టర్న్ చేసుకుంటూ ఇలా పైన ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల అన్నీ ఒకే కలర్ వస్తాయండి. చూసారా, ఈ విధంగా అనడం వల్ల అన్నీ ఒకే కలర్ వస్తాయి. బజ్జీలు అయితే చాలా బాగున్నాయండి, కలర్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ కూడా అదే విధంగా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా నేను వేయడం వల్ల వేస్తే రౌండ్గా వస్తాయండి, అటు వంకరగా కాకుండా రౌండ్గా వస్తాయి. నేను వేయడం వల్ల, నేను వేసినలాగా మీరు వేసారనుకోండి అలా రౌండ్గా వస్తాయి బజ్జీలు. ఇలా ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.